Welcome to A1 media. Operation Sindoor విజయోత్సవ ర్యాలీ, అమరవీరులకు నివాళులు. భారత్ పాకిస్తాన్కు జరిగిన యుద్ధంలో అమరులైన భారత్ వీర జవాన్లకు నివాళులు అర్పించడం జరిగింది. మంగళవారం సాయంత్రం పోరుమామిళ్ల పట్టణంలోని పోలీస్ స్టేషన్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు శాంతియుత ర్యాలీని పోరుమామిళ్ల మేజర్ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్ నాయుడు జాతీయ జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. అక్కడి నుండి కాలినడకన ఆర్టీసీ బస్టాండ్ వరకు దేశభక్తి నినాదాలతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. అనంతరం అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఆర్మీ అధికారులు, జవాన్లు ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, జర్నలిస్టులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, మానవ హక్కుల సంఘాలు, డాక్టర్స్, సత్యసాయి ధ్యాన మండలి, ఆర్యవైశ్య సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, పెన్షనర్స్ అసోసియేషన్, అంగన్వాడీ అధికారులు మరియు సిబ్బంది, ప్రజలు దేశభక్తితో పాల్గొని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో మానవహారంగా ఏర్పడిన భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. ఆపరేషన్ సిందూర్ విజయవంతం చేసిన ఇద్దరి వీర నారీమణులకు నీరాజనాలు పలికారు. అనంతరం దేశం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన అమరవీరులకు నివాళులర్పించారు.
భారత్ మాతాకి జై! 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 భారత్ మాతాకి!